అమ్మయ్య, పనులు మొత్తం అయిపోయాయి. కాసేపు ఫోన్ చూసుకుంటా.
ఆహా మమ్మీ, నీ పనే బాగుంది కదా. మేము స్కూల్కి వెళ్ళిపోయాక పనులన్నీ అయిపోయాక అప్పుడు మొబైల్ పట్టుకుని ఇప్పుడు మేము ఈవినింగ్ వచ్చే వరకు ఫోన్ తోటే ఉంటాం. అదే మేము ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ తీసుకుంటే అదేంటి లక్షలు పోసి ఫీజులు కట్టి బాగా చదివిస్తుంటే మీరు ఇలా ఫోన్లతో ఉంటారా అని తిడతావు. ఇది ఎక్కడ న్యాయం? నీకొకటి నాకొకటి రూల్స్.
అమ్మ బంగారం, తెల్లారుజాముని లేచి మీరు స్కూల్కి వెళ్తాకి ఎవరు చేస్తున్నారు ఇంట్లో పని? అప్పుడు పట్టించుకోవు. అప్పుడు మీకు టిఫిన్స్ రెడీ చేసి, లంచ్ రెడీ చేసి, మీకు స్నానానికి నీళ్లు పెట్టి, మీకు వాటర్ బాటిల్స్లో సైతం మీరు స్కూల్కి వెళ్ళిన కాడి నుంచి నేను ఈవినింగ్ వచ్చే వరకు ఫోన్ చూసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు స్కూల్కి వెళ్ళి కష్టపడిపోతున్నారు. అంతే కదా నువ్వు అనేది?
అంతే.
మరి మీకు మీకన్నా ముందు ఇంట్లో అందరికన్నా ముందు తెల్లారుజామున లేచి మీకోసం టిఫిన్ ప్రిపేర్ చేసి, స్నానానికి వేడి నీళ్ళు పెట్టి, లంచ్ ప్రిపేర్ చేసి, మీకు బాక్సులు రెడీ చేసి, వాటర్ బాటిల్స్ రెడీ చేసి, మీకు అన్నీ A to Z అన్ని పనులు మీకు సంబంధించినవి అన్నీ చేసి మిమ్మల్ని స్కూల్కి పంపించి, అక్కడి నుంచి ఇంట్లో పనులు మొత్తం మళ్ళీ అవి స్టార్ట్ చేసి, మీ బట్టలు కానించి ఇల్లు తుడవడం, బట్టలు ఉతకడం, అంట్లు గిన్నెలు కడగడం, ఇవన్నీ ఎవరు చేస్తారు? వంట అవన్నీ అయిపోయిన కానించి మళ్ళీ మిగతా పనులన్నీ ఎవరు చేస్తారు? ఇంట్లో మిగతా వర్క్ మొత్తం ఎవరు కంప్లీట్ చేస్తారు మీరు వచ్చేటప్పటికి?
అమ్మా తల్లి సారీ, నా బుద్ధి తక్కువైపోయి అడిగాను. నేనేదో నేను సైలెంట్కి వెళ్ళి నా ట్యూషన్కి నువ్వే ఎక్కువ పనులు చేస్తున్నా, మేము అవి ఏం చేయట్లేదు.
కాసేపు రిలాక్స్ అవుదామని ఫోన్ తీసుకుంటే నేనే ఎంజాయ్ చేస్తున్నాను.
లేదు లేదు లేదు, నువ్వు అన్ని పనులు చేసి కాసేపు రిలాక్స్ కోసం తీసుకున్నావు.
ఇంటేడు చాకరీ చేసి అదే నేను చెప్పేది అదే. నేను ఇల్లు తుడిచేటప్పుడు ఎవరు పట్టించుకోరు, నేను బట్టలు ఉతికేటప్పుడు ఎవరు పట్టించుకోరు, నేను నీళ్లు పట్టేటప్పుడు ఎవరు పట్టించుకోరు, నేను గిన్నెలు తోమేటప్పుడు ఎవరు పట్టించుకోరు, వంట చేసేటప్పుడు ఎవరు పట్టించుకోరు, టిఫిన్లు చేసేటప్పుడు ఎవరు పట్టించుకోరు. నేను కాసేపు రిలాక్స్ అవుదామని అన్ని పనులు కంప్లీట్ చేసుకుని వచ్చి ఒక్క అరగంట ఫోన్ తీసుకుందాం అంటే నువ్వు బాగానే ఎంజాయ్ చేస్తున్నావు. డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయాక, నేను స్కూల్కి వెళ్ళిపోయాక ఈవినింగ్ వచ్చే వరకు ఎంజాయ్ చేస్తావు.
నాది తప్పు అయిపోయింది. లేదు,
ఈవినింగ్ మీరు వచ్చే టయానికి మళ్ళీ మీకు స్నాక్సు, డిన్నర్కి అన్నీ ఎవరు ప్రిపేర్ చేస్తారమ్మా?
నువ్వే అదంతా. సరే సరే, ఇదంతా నువ్వే చేస్తావు, నువ్వే చేస్తావు మా తల్లి.
ఇప్పుడు చెప్పు, ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారు?
నాదే తప్పు అయిపోయింది, నేనే ఏదో మాట్లాడేసా. నాకు ట్యూషన్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నా.
అది పిల్లలు పిల్లల్లా ఉండండి.
అమ్మమ్మ, ఏం పిల్లలరా బాబు వీళ్ళు. నిన్నటి వరకు సంక్రాంతి హాలిడేసే, ఇల్లు పీకి పందిరేసారు. ఇవాళ నుంచి స్కూల్కి ట్యూషన్కి వెళ్ళడానికి సినిమా చూపించేశారు. కాసేపు ఫోన్ తీసుకుని రిలాక్స్ అవుదామని లోపు వచ్చి క్లాస్ పీకింది. అమ్మో, వీళ్ళతో ఏగాలంటే 2 పూటలు కాదు 4 పూటలు తినాలి. దీనికి సమాధానం చెప్పాలంటే బాడీలో ఎనర్జీ మొత్తం టప్మని దిగిపోతుంది. ఓ నాయనో, వీళ్ళకి చదివించడానికి ఎనర్జీ కావాలి, వీళ్ళతోటి ఏగడానికి ఎనర్జీ కావాలి, మామూలుగా కాదు. అమ్మో అమ్మో, వెనకటైతే ఇలా ఉన్నారా పిల్లలు అసలు? పిల్లల దాకెందుకు, మేమే ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చునేవాళ్ళం, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండేవాళ్ళం. ఏ చదువుకోమంటే అది కూర్చుని చదువుకునేవాళ్ళం. కూర్చున్న కాడ నుంచి లేగనీయకుండా చదివించేవాళ్ళు. ఎప్పుడు లేవమంటే అప్పుడు లేసేవాళ్ళం. వీళ్ళు ఎంతసేపు అయినా పడుకోవచ్చు, వీళ్ళకన్నా ముందు లేగాలి, వీళ్ళకన్నా ముందు పనులు చేయాలి. అన్ని పనులు కంప్లీట్ చేసి వీళ్ళని లేపినా ఒక్క 5 నిమిషాలు, ఒక్క 5 నిమిషాలు, ఒక్క 5 నిమిషాలు. హాలిడే రోజైతే ఇంకా బ్రహ్మదేవుడు దిగి రావాలి. లేగని కూడా లేగరు, లేచినా టైంకి బ్రష్ చేయరు, తినరు, TV phone, TV phone, friends. ఏ మా అప్పుడు అసలు ఇలా ఉన్నామా? ఈ ఎంజాయ్మెంట్లు ఉన్నాయా? అమ్మో, కాళ్ళు ఇరగ్గొట్టారు ఫ్రెండ్స్ ఇంటికంటే. ఏం చేస్తాం, ఇంట్లో పనులన్నీ నేర్పించేవాళ్ళు హాలిడేస్ వస్తే. వీళ్ళు అదృష్టవంతులు. ఇప్పుడు ఈ జనరేషన్లో పుట్టుండాల్సింది. వీళ్ళు ఆ జనరేషన్లో వీళ్ళును, ఈ జనరేషన్లో మేము పుట్టుంటే బాగుండేది. కర్మ, దేవుడు కూడా ఓర్చలేదు. ఏం చేస్తాం, ఇంక ఈ జన్మకి ఇంతే. ఫ్రెండ్స్, ఈ భాగవతం మా ఇంట్లోనేనా లేక మీ ఇళ్ళల్లో కూడా ఉందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.